RBI ఒకే రోజులో ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఇస్తే అసలు ఏం జరుగుతుంది? RBI అసలు ఎందుకు ఎక్కువ డబ్బులు ప్రింట్ చేయదు? RBIకి ప్రింటింగ్ మిషన్స్ ఉన్నాయి, మరి ఎందుకు అవసరమైనంత డబ్బు ప్రింట్ చేసి ప్రజలకు ఇవ్వదు? డబ్బు ఎక్కువగా ఉంటే సమస్యలన్నీ సాల్వ్ అవుతాయా? ఎకనామీలో ఒక సింపుల్ రూల్ ఉంది. money సప్లై మరియు ప్రొడక్షన్ మధ్య బ్యాలెన్స్ లేకపోతే ఇన్ఫ్లేషన్ జరుగుతుంది. రేపు ఉదయం నిద్రలేచి మీ బ్యాంక్ అకౌంట్లో ఒక కోటి రూపాయలు క్రెడిట్ అయిపోయింది, మనం రిచ్ అయిపోయినా అనుకున్న దేశం మొత్తం ఒక పెద్ద సమస్యలో పడిపోతుంది. Unlimited money is equal to unlimited problems. ఇది హిస్టరీ మనకిచ్చే స్పష్టమైన వార్నింగ్. RBI అసలు ఎందుకు ఎక్కువ డబ్బులు ప్రింట్ చేయదు? డబ్బులు ప్రింట్ చేసేది RBI కదా. ఒకేసారి ఎక్కువ డబ్బులు ప్రింట్ చేసి దేశంలో ఉన్న పేదవాళ్ళకి ధనవంతులు చేస్తే దేశంలో పేదరికం లేకుండా పోతుంది కదా. కానీ RBI ఎందుకు అలా చేయదు? ఇలా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఒకవేళ RBI ఒకే రోజులో ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఇస్తే అసలు ఏం జరుగుతుంది? ఎప్పుడైనా ఊహించారా? రేపు ఉదయం నిద్రలేచి మీ బ్యాంక్ అకౌంట్లో ఒక కోటి రూపాయలు క్రెడిట్ అయిపోయింది. ఒకరికి కాదు, దేశంలోని ప్రతి ఒక్కరికి. మొదటి ఇరవై నాలుగు గంటల్లో ఏమవుతుందో చూద్దాం. కార్ షోరూమ్స్ మొత్తం పొడవాటి లైన్లతో నిండిపోతాయి. బిల్డర్ ఆఫీస్లో అడ్వాన్స్ బుక్ చేసుకోవడానికి చాలా మంది రెడీగా ఉంటారు. షాపింగ్ మాల్స్ మొత్తం రద్దీతో నిండిపోతాయి. మనమందరం ఈ సడన్ జాక్పాట్తో లైఫ్ సెట్ అయిపోయిందని సెలబ్రేట్ చేస్తాం. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే, మనం రిచ్ అయిపోయినా అనుకున్న దేశం మొత్తం ఒక పెద్ద సమస్యలో పడిపోతుంది. ఎందుకంటే మనం మిస్ చేసేది ఒక చిన్న డీటెయిల్. వెల్త్ అంటే కాగితపు నోట్లలో ఉండేది కాదు. నిజమైన సంపద అనేది వస్తువులు, సర్వీసెస్, రిసోర్సెస్ ఇవన్నీ ఓవర్ నైట్లా మ్యాజిక్ లాగా మల్టిప్లై అవ్వవు. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక కిలో బియ్యం ఈరోజు అది యాభై రూపాయలు కేజీ ఉంటే, రేపు మనందరికీ ఒకేసారి కోట్లు వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఎక్కువ రైస్ బ్యాగ్స్ కొనాలని ప్రయత్నిస్తారు. కానీ గోడౌన్లో ఉన్న బియ్యం స్టాక్ మాత్రం అదే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? డిమాండ్ పెరిగి ధరలు మనకు టెన్ ఎక్స్ ట్వంటీ ఎక్స్గా మారుతాయి. అంటే యాభై రూపాయలు కేజీ ఉన్న బియ్యం ఆల్మోస్ట్ మనకు ఐదు వందలు వెయ్యి రూపాయల కేజీ అవుతుంది. ఇదే ప్రిన్సిపల్ మనం కొనాలనుకునే ప్రతి వస్తువు, ప్రతి సర్వీసెస్ పైన వర్తిస్తుంది. Cars, petrol, houses, clothes, even doctor appointments. Supply లిమిటెడ్గా ఉండి డిమాండ్ ఎక్స్ప్లోడ్ అయినప్పుడు మనం ఊహించని రిచ్ లైఫ్ ఒక నైట్ మేర్గా మారిపోతుంది. డబ్బు ఎక్కువగా ఉంటే మనం ధనవంతులం కాదు. నిజమైన వెల్త్ వస్తువులు, సర్వీసెస్, ప్రొడక్టివిటీలో ఉంటుంది. డబ్బు అంటే కేవలం సింబల్. సప్లై పెరగకుండా మరీ పెరగడం అంటే ఎకనామీని నాశనం చేయడమే. ఇక్కడ నుంచి మన story common belief versus real economics వైపు మలుపు తిరుగుతుంది. ఎందుకంటే RBI కేవలం ప్రింటింగ్ ప్రెస్ నొక్కడం ద్వారా దేశాన్ని రిచ్ చేయలేదు. డబ్బు ఎక్కువగా ఉంటే సమస్యలన్నీ సాల్వ్ అవుతాయా? మనలో చాలామందికి ఇదే కామన్ డౌట్. RBIకి ప్రింటింగ్ మిషన్స్ ఉన్నాయి, మరి ఎందుకు అవసరమైనంత డబ్బు ప్రింట్ చేసి ప్రజలకు ఇవ్వదు? వీధిలోను, టీ స్టాల్స్లోను, ఈవెన్ స్టూడెంట్స్లోను సేమ్ క్వశ్చన్ ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుంది. ఈ ఆలోచన వెనుక ఒక లాజిక్ సింపుల్. డబ్బు ఉంటే పేదరికం పోతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి, ప్రతి ఒక్కరు లగ్జరీగా జీవించగలరు. కానీ ఇది సర్ఫేస్ లెవెల్ థింకింగ్ మాత్రమే. అసలు ఎకనామిక్స్లో డబ్బు అంటే కాగితపు ముక్కలు కాదు. డబ్బు అనేది వాల్యూకి సింబల్ మాత్రమే. ఉదాహరణకి ఒక కిలో బియ్యం ఉత్పత్తి కావడానికి రైతులు పొలంలో కష్టపడాలి. వర్షాలు, ఎరువులు, పంట కోత, ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాతే మన టేబుల్ మీదకి ఒక రైస్ బ్యాగ్ అనేది వస్తుంది.
ఆ తర్వాత ట్రాన్స్పోర్టేషన్, హోల్సేలర్, రీటైలర్ ద్వారా మార్కెట్లోకి వస్తుంది. ఈ ప్రొడక్షన్ అండ్ సప్లై చైన్ అన్చేంజ్డ్గా ఉంటే డబ్బు ప్రింటింగ్తో యాక్చువల్ వస్తువుల సంఖ్య పెరగదు. అంటే RBI ఎక్కువ నోట్స్ ప్రింట్ చేస్తే మన చేతిలో నెంబర్స్ ఇన్ హ్యాండ్ పెరుగుతాయి, కానీ మార్కెట్లో ఉన్న వస్తువుల సంఖ్య మాత్రం పెరగదు. దీనివల్ల డిమాండ్ సడన్గా పెరిగిపోతుంది, కానీ సప్లై షార్టేజ్ అవుతుంది. అప్పుడు సెల్లర్స్ న్యాచురల్గా ధరలు పెంచేస్తారు. ఇదే ఇంబ్యాలెన్స్ ఎకనామిస్ట్ ఒక పదంతో డిఫైన్ చేస్తారు, దాన్నే ఇన్ఫ్లేషన్ అంటాం. ఇన్ఫ్లేషన్ అంటే వస్తువుల ధరలు పెరగడం, డబ్బు పర్చేసింగ్ పవర్ తగ్గిపోవడం. అంటే మనకు వెయ్యి రూపాయలున్నా అది గతంలో ఉన్న వంద రూపాయల వాల్యూతో సమానం మాత్రమే. కాబట్టి ఇక్కడ ఎక్కువ డబ్బు ప్రింట్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ కావు, కొత్త ప్రాబ్లం క్రియేట్ అవుతాయి. ఇదే రీజన్ RBI చాలా కేర్ఫుల్గా బ్యాలెన్స్ చేసి మాత్రమే కరెంట్ సప్లైని మేనేజ్ చేస్తుంది. ఇక్కడ అసలు మ్యాటర్లోకి వెళ్తే RBI ఎక్కువ డబ్బులు ప్రింట్ చేస్తే అది ఇమీడియట్ ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్. ఇన్ఫ్లేషన్ ఒక కిలో బియ్యం ఎందుకు పది రెట్లు పెరుగుతుంది? సపోజ్ ఒక కిలో బియ్యం ధర యాభై రూపాయలు. ప్రతి ఒక్కరు అకస్మాత్తుగా లక్ష రూపాయలు వచ్చాయి. అప్పుడు అందరూ ఒకేసారి ఎక్కువ రైస్ కొనాలని చూస్తారు, కానీ మార్కెట్లో స్టాక్ అంత ఉండదు. సెల్లర్ ఏం చేస్తాడు? డిమాండ్ ఎక్కువ ఉన్నందున ధర పెంచి అమ్మేస్తాడు. అలా ఒక కిలో బియ్యం యాభై రూపాయల నుండి ఐదు వందల రూపాయలు అయిపోతుంది. ఇంకా మరింత డబ్బు వచ్చిందంటే అది వెయ్యి రూపాయలు కూడా అయిపోవచ్చు. ఈ ప్రాసెస్లో డబ్బు వాల్యూ తగ్గిపోతుంది. అంటే మన దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నా అసలు అది మీనింగ్లో రిచ్ కాదు. ఎందుకంటే simple food items, fuel, daily needs కూడా మనకు అందనంత ధరలో ఉంటాయి. ఇదే ఇన్ఫ్లేషన్. రియల్ లైఫ్లో చాలా డేంజర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జర్మనీ అండ్ జింబాబ్వేలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఇన్ఫ్లేషన్ని ఆలోచించకుండా కొన్ని దేశాలు పేదరిక నిర్మూలనకు ప్రయత్నించాయి. ఇది జర్మనీలో హైపర్ ఇన్ఫ్లేషన్ కథ. వరల్డ్ వార్ వన్ జరిగిన తర్వాత జర్మనీ ఒక పెద్ద ఎకనామిక్ క్రైసిస్ లో పడిపోయింది. యుద్ధంలో దేశం మొత్తం అప్పులతో మునిగిపోయింది. పైగా ట్రీటీ ఆఫ్ వెర్సైల్స్ ప్రకారం జర్మనీ భారీగా కంపెన్సేషన్ వాళ్ళ అలైడ్ కంట్రీస్ కి చెల్లించాల్సి వచ్చింది. ఈ పరిస్థితిని హ్యాండిల్ చేయడానికి వాళ్ళు తీసుకున్న షార్ట్ కట్ ఏంటంటే ఎక్కువ డబ్బు ప్రింట్ చేయడం. మొదట్లో ఇది సొల్యూషన్ లాగానే అనిపించింది. గవర్నమెంట్కు అప్పులు తీర్చడానికి నోట్స్ ప్రింట్ చేయడం చాలా ఈజీ అనిపించింది. కానీ కాన్సిక్వెన్సెస్ చాలా భయంకరంగా మారాయి. మార్కెట్లో వస్తువులపై సప్లై అదే ఉండగా సర్క్యులేషన్స్ ఉన్న కరెన్సీ నోట్ సంఖ్య ఎక్స్ప్లోడ్ అయిపోయింది. రిజల్ట్ ప్రైసెస్ అన్కంట్రోలబుల్గా పెరిగాయి. నైన్టీన్ ట్వంటీ వన్లో ఒక బ్రెడ్ ధర నూట అరవై జర్మన్ మార్క్స్ ఉంటే అదే నైన్టీన్ ట్వంటీ టూ వచ్చేసరికి టూ హండ్రెడ్ మార్క్స్ అయింది. కానీ నైన్టీన్ ట్వంటీ త్రీలో అదే బ్రెడ్ ధర టూ హండ్రెడ్ బిలియన్ మార్క్స్ దాటింది. ప్రజల్లో రోజుకు ఒకసారి కాకుండా ఒక రోజులోనే ప్రైసెస్ రెండు మూడు సార్లు చేంజ్ అవుతుంది. ఉదయం ఒక కిలో పొటాటోస్ కొనడానికి తీసుకెళ్లిన డబ్బు సాయంత్రానికి ఒక చాక్లెట్ సరిపోతుంది. ఒక దశలో పరిస్థితి అంతా వరస్ట్ అయిపోయింది. ప్రజలు బ్రెడ్ కొనడానికి కూడా వీల్ బారర్స్ లో కరెన్సీ నోట్స్ తీసుకెళ్లాల్సి వచ్చింది. పిల్లలు కాగిత బొమ్మలు చేయడానికి కూడా నోట్స్ వాడేవారు, ఎందుకంటే అది యాక్చువల్ పేపర్ వాల్యూ కన్నా తక్కువ అయిపోయింది. ఈ హైపర్ ఇన్ఫ్లేషన్ కారణంగా జర్మనీ ఎకానమీ చాలా కొలాప్స్ అయిపోయింది. మిడిల్ క్లాస్ సేవింగ్ పూర్తిగా నశించాయి. శాలరీస్ అన్ని వర్త్లెస్ అయిపోయాయి. దేశంలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ పెరిగి చివరికి హిట్లర్ రైజ్ కావడానికి ఇది ఒక కారణమైంది. జింబాబ్వే ఆఫ్రికాలోని ఒక ఫర్టైల్ దేశం, అగ్రికల్చర్కి ప్రధానమైన బ్యాక్ బోన్. కానీ రెండు వేల తర్వాత ప్రభుత్వం తీసుకున్న కొన్ని తప్పు నిర్ణయాలు ఎకనామీని పూర్తిగా కుదిపేశాయి. ముఖ్యంగా ల్యాండ్ రిఫార్మ్స్. వైట్ ఫార్మర్స్ నుండి ఫార్మ్స్ తీసుకుని ఎక్స్పీరియన్స్ లేని కొత్త వారికి ఇచ్చారు. దానికి ఫలితంగా అగ్రికల్చర్ ప్రొడక్షన్ గణనీయంగా పడిపోయింది. వీట్, టొబాకో లాంటి క్రాప్స్ తగ్గిపోవడానికి ఎక్స్పోర్ట్స్ ఇన్కమ్ కూడా చాలా క్షీణించిపోయింది. ఇక గవర్నమెంట్కి ఖర్చులు తగ్గడం కుదరలేదు. శాలరీస్, వెల్ఫేర్, ఇంపోర్ట్స్ పే చేయడానికి వాళ్ళు తీసుకున్న షార్ట్ కట్ అదే.
కరెన్సీ నోట్స్ ప్రింట్ చేయడం. మొదట్లో కొంతవరకు పనిచేసింది. కానీ two thousand seven two thousand ఎయిట్లో పరిస్థితి అదుపు తప్పింది. మార్కెట్లో వస్తువుల సప్లై తగ్గిపోయింది. నోట్స్ మౌంటైన్లా పెరిగిపోయాయి. రిజల్ట్ సేమ్, ప్రైసెస్ కంట్రోల్ చేయలేని లెవెల్స్కి వెళ్ళిపోయాయి. ఒక కిలో షుగర్ కొనడానికి ట్రిలియన్ జింబాబ్వే డాలర్స్ అవసరమైంది. రెస్టారెంట్లో మెనూస్ రోజుకి రెండు మూడు సార్లు చేంజ్ చేసేవారు. ఎందుకంటే ఉదయం టీ ఐదు మిలియన్ ఉంటే సాయంత్రం వచ్చేసరికి అదే యాభై మిలియన్ అయ్యేది. ప్రజలు శాలరీ తీసుకున్న వెంటనే షాపింగ్ పరిగెత్తేవారు. ఎందుకంటే ఒకరోజు డీలే చేసిన ఆ డబ్బుతో ఏమి కొనలేరు. ఒక దశలో జింబాబ్వే రిజర్వ్ బ్యాంక్ వంద క్వాడ్రిలియన్ డాలర్ నోట్ కూడా ప్రింట్ చేసింది. ఎందుకంటే అక్కడ కరెన్సీకి వాల్యూ లేదు. కానీ దానితో ఒక బస్ టికెట్ లేదా రెండు పీసెస్ బ్రెడ్ మాత్రమే దొరికేది. ఈ హైపర్ ఇన్ఫ్లేషన్ వల్ల ప్రజలు తమ savings, pensions, life time earnings అన్నీ కోల్పోయారు. మిడిల్ క్లాస్ మాత్రం పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. చివరికి జింబాబ్వే తన అఫీషియల్ కరెన్సీ వాల్యూ కోల్పోయి U S dollar, South African rand వంటి ఫారెన్ కరెన్సీస్ వాడడం మొదలుపెట్టింది. జర్మనీ నైన్టీన్ ట్వంటీస్లో అండ్ జింబాబ్వే టూ థౌజండ్స్లో ఈ రెండు దేశాలు ఒకటే మిస్టేక్ చేశాయి. ప్రాబ్లమ్స్కి షార్ట్ కట్గా ఎక్కువ డబ్బులు ప్రింట్ చేద్దామని అనుకున్నాయి. జర్మనీలో ఒక బ్రెడ్ ధర టూ హండ్రెడ్ బిలియన్ మార్క్స్ వెళ్ళింది. జింబాబ్వేలో ఒక కిలో షుగర్ కొనడానికి ట్రిలియన్ ఆఫ్ డాలర్స్ అవసరమైంది. ప్రజలు షాపింగ్ ట్రాలీలో నోట్స్ తీసుకెళ్తూ ఉండేవారు. కానీ అది ఒక ప్యాకెట్ ఫుడ్ మాత్రమే సరిపోయేది. ఈ రెండు స్టోరీస్ ఒక ట్రూతే చూపిస్తాయి. అన్లిమిటెడ్ money ప్రింటింగ్ దేశాన్ని రిచ్ చేయదు, కొలాప్స్ చేస్తుంది. ఈ ఎగ్జాంపుల్ మనకి RBI ఎందుకు జాగ్రత్తగా ఉండాలో స్పష్టంగా చూపిస్తాయి. Unlimited money is equal to unlimited problems. ఇది హిస్టరీ మనకిచ్చే స్పష్టమైన వార్నింగ్. జర్మనీ అండ్ జింబాబ్వే లాంటి దేశాలు తమ తప్పులను చూపించాయి. డబ్బు ఎక్కువగా ప్రింట్ చేస్తే షార్ట్ టర్మ్ ప్రజలకు సంతోషం కలిగించిన లాంగ్ టర్మ్లో దేశాన్ని కొలాప్స్ చేస్తుంది. ఇండియా లాంటి పెద్ద దేశంలో RBI చాలా కేర్ఫుల్గా పనిచేస్తుంది. మన ఎకానమీ స్టేబుల్గా ఉండాలి అంటే కొన్ని పిల్లర్స్ బ్యాలెన్స్ ఉండాలి. Supply demand equation, inflation control, fiscal deficit management మరియు కరెన్సీ సర్క్యులేషన్. ఎకనామీలో ఒక సింపుల్ రూల్ ఉంది. money సప్లై మరియు ప్రొడక్షన్ మధ్య బ్యాలెన్స్ లేకపోతే ఇన్ఫ్లేషన్ జరుగుతుంది. అందుకే RBI నోట్స్ ప్రింట్ చేసే ప్రాసెస్లో demand projection, G D P growth, inflation targets, external trade అన్ని క్యాలిక్యులేట్ చేసిన తర్వాతే డిసిషన్ తీసుకుంటుంది. మనం ఒక సింపుల్ ట్రూత్ తెలుసుకోవాలి. డబ్బులు ఎక్కువ ఉండడం అనేది దేశాన్ని ఆటోమేటిక్గా రిచ్ చేయదు. రియల్ గ్రోత్ అనేది కొత్త వస్తువులు తయారు చేయడం, సర్వీసెస్ ఎక్స్పాండ్ చేయడం, ప్రొడక్టివిటీ పెంచడం మరియు ఎక్స్పోర్ట్స్ ద్వారా ప్రపంచానికి వాల్యూ ఇవ్వడం వల్ల వస్తుంది. RBI అన్లిమిటెడ్గా money ప్రింట్ చేస్తే ఎకనామిక్స్లో నెంబర్స్ మాత్రం పెరుగుతాయి. కానీ వాటి వెనుక ఉన్న వాల్యూ కొలాప్స్ అవుతుంది. ఇదే ఇన్ఫ్లేషన్. ఇండియా వంటి దేశం స్టేబుల్గా ఉండడానికి RBI చాలా సిస్టమేటిక్గా కరెన్సీని సప్లై మేనేజ్మెంట్ చేస్తుంది. ప్రింటింగ్ ప్రెస్లు రోజు నోట్ ప్రింట్ చేసినా అవి డిమాండ్కి గ్రోత్కి మ్యాచ్ అయ్యేలా మాత్రమే ఉంటాయి. అందుకే మనం చూసే స్టడీ గ్రోత్, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ మరియు ఎకనామిక్స్ కొలాప్స్ కాకుండా చూడడం జరుగుతుంది. చివరగా తెలుసుకోవాల్సిన నిజం ఏంటంటే, money కంటే వాల్యూ క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్.